మూర్ఛకి పెన్షన్ లేదమ్మా, పక్షవాతాలకు ఉన్నాయి, ఫిట్సులకి లేవు. అది అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలిగా, పక్షవాతాలకు ఇస్తున్నారు. మీకు పెన్షన్ ఎవరికైనా వస్తుందా ఇంట్లో వాళ్ళకి?
రెండు పట్టు పట్టు పట్టు
ఎవరికి రావట్లేదు. ఫిట్స్ ఫిట్స్ల వాళ్ళకి పెన్షన్ లేవు కనుక్కుంటాను, కానీ పక్షవాతానికి పెన్షన్ ఉంది. సరే సరే, అదే చూస్తాను, కనుక్కుంటా. సరే.
నాకు నాకు పింఛన్ రాపిస్తే పింఛన్ రాలేదు. నాకు ఒంటరి ఒక
సదరం సర్టిఫికేట్ ఉందా?
అన్నీ ఉన్నాయి, మా చిన్న అబ్బాయి దగ్గర ఉన్నాయి.
సరే, అయితే తెప్పించుకోండి.
ఉన్నాయి.
లేకపోతే సైట్ వదిలేరు ఆల్రెడీ.
సదరం అది ఫాలో అవ్వండి ఒకళ్ళు. సదరం సర్టిఫికేట్ ఉందా ఏంటి చూడండి.
నాకు అదే
అయితే తెప్పించుకోండి, మీవేమేమి ఉన్నాయో.
చదువుతాం, చిన్న అబ్బాయి చదువుతాం, ఎన్ఐపిలో పనిచేస్తాడు, చదువుతాను వస్తే.
అలాగే ఆ సర్టిఫికేట్ తీసుకొని ఒకసారి రండి.
నాకేం లేవు మేడం, ఒక్కనే సపరేట్గా ఉండేది.
సరే సరే.
మా అమ్మ లేదు, మా నాన్న లేదు, వాళ్ళు కూడా చచ్చిపోయినారు మధ్య.
వాళ్ళ తమ్ముడు
మా తమ్ముడు మా తమ్ముడు
అంటే తమ్ముడు చేత పంపిరా.
అది పంపిస్తే అది మాట్లాడతా.
ఒకడుంటే మధ్య పెళ్లి.
అమ్మాయిది అమ్మాయి కొంచెం హోల్ ఉంది గుండెల్లో మేడం, అద్దెకుంటాను.
మా బుజ్జి, మా మీరు అయిపోయింది కదమ్మా, ఎందుకు బాండి
భర్త వదిలేసి రెండు బిడ్డలు అయితే అక్కడే ఉన్నారు తండ్రి కాడ.
పిల్లోళ్ళు గబాన్ తొక్కారుకో.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు. నాకైతే ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అది అమ్మాయి బాగుంది, ఒకసారి గుండెల్లో హోలు.
హోల్కి లేదు, అర్హులకి పెన్షన్. హార్ట్లో హోల్కి ఇవ్వలేదు. ఒంటరి మహిళ అంటే ఇంకా ఇదా ఇంత విడాకులు అయిపోయిందా?
ఆ, లేదు మేడం.
అది ఉండాలి. ఒంటరి మహిళ అని మనం చెప్తే విడాకులు కానీ భర్త చనిపోయి కానీ సర్టిఫికేట్ ఉంటే పెడితే వస్తుంది. సరే చూద్దాం. అన్నీ అర్హులు అంటే క్లియర్గా అన్నీ ఉంటేనే చేస్తారు గవర్నమెంట్. సరే కనుక్కుంటాను, జాగ్రత్త.
అవునవును, ఇదిగో ఈ బుక్ తీసుకో.
ఎట్లా ఉంది ప్రభుత్వం పనిచేసేది? నేను బాగానే పనిచేస్తున్నానా? మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా?
లేదు.
బాగున్నావుగా, బాగానే ఉంటుందిగా. గవర్నమెంట్ వచ్చాక ఎట్లా ఉంది? బాగుందా? నేను బాగానే పనిచేస్తున్నాను. ఇంట్లో ఎవరున్నారు పెద్దవాళ్ళు?
పోతే వాళ్ళు లేరు.
సరే, మన హాస్పిటల్లో నేను డెలివరీ ఫ్రీగానే చేస్తాను. ఏదైనా ఇబ్బంది అనిపిస్తే రా ఎనీ టైం. పేరు చెప్పు.
రవీంద్ర గౌడ్.
Okay okay.
బాగానే ఉంది.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా మీకు?
ఏం లేదు.
నేను బాగానే పనిచేస్తున్నానా?
ఉమ్.
పింఛను పెట్టుకున్నారమ్మా?
పెట్టలేదు, రాయమన్నారు. ఇంతలేక వచ్చే నెలలో రాస్తాను.
రాసి పెట్టు, రేపు భర్త వస్తాడు.
రాసి పెట్టుకో లిస్టు, ఒకసారి కలవండి.
మేడం వాళ్ళ భర్త చనిపోయాడు.
ఎలా అమ్మా,
ఇప్పుడు పదిహేను నెలలు.
ఎట్లా చనిపోయారు?
ఆటో డ్రైవర్.
అది ఇప్పుడు కొత్త రిలీజ్ చేస్తారు, పెట్టుకోండి. సరే.
సరే మేడం.
రాసి ఆ మెంబర్ ఇటమ్మా, నిలబడు నిలబడు,
తల్లికి వందనం పడినాయా? చంద్రబాబు
గ్యాస్ డబ్బులు పడలేదు.
అమ్మాయి నిలబడు.
పడలేదా? ఎందుకు?
ఆహా, ఏమో ఒకసారి కూడా పడలేదు.
ఒకసారి సిలిండర్ వెళ్ళి ఒకటి తీసుకున్నావా?
సిలిండర్ బుక్ చేసినా పర్లేదు. ఆ, ఒకటో రెండు తీసుకున్నా అయినా పర్లేదు.
ఒకసారి అది కనుక్కోండి. ఫ్రీ అమౌంట్ పడలేదంట.
ఏదో ఒకదానికి పడు.
ఒకటి పడిందా?
పిల్లలకి అమ్మఒడి ఇద్దరు పడ్డది.
సిలిండర్ ఒక్కడు కూడా పడలేదా?
పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారా ఇంట్లో? అది ఒకసారి నోట్ చేసుకోండి.
అంటే ప్రాబ్లం.
ఉంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎవరైనా ఉన్నారా?
ఇద్దరు ఉన్నారు.
తల్లికి వందనం వచ్చినాయా? హ్యాపీయేనా? గ్యాస్ సిలిండర్ తీసుకున్నారా? ఇంట్లో పెద్దవాళ్ళు పెన్షన్ ఎవరైనా తీసుకునే వాళ్ళు లేరు. నేను బాగానే పని చేస్తున్నానా?
పండి పండి.
ఎంత ఏ క్లాస్, ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు మేడం.
నాకు ఇద్దరు, పాపకు పడింది కానీ బాబుకు పడలేదు మేడం.
బాబు ఇంతకు ముందు ఎక్కడన్నా వేరే స్కూల్ చదవటం మానేయటం అలా జరిగిందా?
లేదు మేడం.
ఆహా ఆహా ఉంది, ప్రోగ్రెస్ లో కరెక్ట్ గానే ఉంది.
లేదా? అంతా ఇక్కడే చదువుకున్నాడు.
ఆ ఇక్కడే చదువుకున్నాను మేడం.
సరే, అది కనుక్కుంటాం, వివరాలు ఇవ్వండి.
సచివాలయానికి వెళ్ళేసి
అది ఒకసారి ఇది వివరాలన్నీ ఇస్తే కనుక్కున్నాం ఎందుకు ఏంటి
మా అన్నయ్యకి తెలుసు మేడం.
సరే మేడం.
ప్రాబ్లం అనేది.
సరే మేడం.
అదే చూసి అసలు ఏంటో వాళ్ళకి కన్వే చేస్తే వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. సరే,
సరే మేడం.
వెళ్ళి కనుక్కున్నారా?
ఒక అమ్మాయి ఏమో ఇంటర్.
ఇంటరా ఇంకో అమ్మాయి?
ఇంటర్.
ఏ అమ్మాయికి పడింది?
రెండు అమ్మాయి వాళ్ళ చిన్న అమ్మాయి వాళ్ళ. ఈ అమ్మాయికి పడింది.
పెద్ద అమ్మాయికి పడలేదా? ఇంటర్ ఫస్ట్ ఇయరా?
ఫస్ట్
ఇప్పుడా ఫస్ట్ ఇయర్ అయిపోయిందా? సరిగ్గా చెప్పాలి, ఇప్పుడేనా?
ఇప్పుడే జాయిన్ అయింది.
ఒకసారి ఇది కూడా కనుక్కోవాలి.
సరే మేడం. చూపించారా? ఏమన్నారు?
పడితే పదో తారీఖు ఐదో తారీఖు అన్నారు.
సరే వస్తాయి, రాకపోతే చెప్పండి ఒకసారి వచ్చి.
పడతాయి పడతాయి.
గోడ కొద్దిగా చూడండి మేడం, గోడ
అది గోడ ఏంటి,
చూసి వచ్చాములేమ్మా, చూసి వచ్చాము.
వేసిండ్రు ఆ ఏరియా వాళ్ళు.
అది సమస్య ఉంది,
ఉండురా మాయ్, ఏం కాదు.
అది ప్రాబ్లం ఉంది కనుక్కుంటాము.
మాకు అటు పోవటానికి దోవలేదు.
ఇప్పుడే చెప్పారు, చూసి వచ్చాము, చూసి వచ్చాము.
ఇప్పుడే మొత్తం మాట్లాడాము వదినా, మొత్తం కరెంటు వాటర్ మొత్తం మాట్లాడారు.
నీళ్ళ సమస్య చెప్పారు, కరెంట్ ప్రాబ్లం చెప్పారు, ఆ గోడది ఏంటో కనుక్కుంటాను. ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇంకేం లేదు, ఆ మూడు చేస్తే సరే.
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది మన ప్రభుత్వం?
బాగానే ఉందిలే, నాకు వస్తుంది.
ఇంట్లో పెన్షన్ ఎవరికన్నా వస్తుందా? అంతకుముందు ఐదేళ్లు పట్టిందిగా వెయ్యి పెంచడానికి, ఇప్పుడు ఒక నెలలో పెంచారుగా, మీకు కనిపిస్తుందా? చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తే ఎట్లా ఉంటారు? తల్లికి వందనం డబ్బులు పడినాయా చదువుకునే పిల్లలకి?
ఇంటికాడికి పోతారులే.
నేను బాగానే పనిచేస్తున్నానా?
ఎంతమంది పిల్లలు?
మీరంతా
చేస్తున్నారు
పిల్లలంటే ఎంతమంది
హ్యాపీయేనా?
యాభై.
చెప్పు, సార్ అడుగుతున్నా.
ఓకే.
ఎంతమంది పిల్లలు?
ఒక అమ్మాయి
ఆ అమ్మాయికి డిగ్రీ చదువుతుంది.
డిగ్రీ చదువుతుంది.
ఈ పిల్లలందరికి వచ్చిందా తల్లికి వందనం?